రక్తహీనత గురించి రాగులు, చక్కెర వ్యాధికి రాగులు, కొలెస్ట్రాల్ తగ్గించుకోవడానికి రాగులు, ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ రాగులతో నేనైతే ఇడ్లీలు అలాగే utappam అది చేశానండి. అయితే ఈ వీడియోలో రాగులు క్లీన్ చేసుకోవడం, మేము ఎలాగైతే రాగులు వాడతామో అది చూపిస్తున్నాను. రాగులు ఫింగర్ మిల్లెట్స్ ఆరోగ్యానికి రాగులు ఈ రోజుల్లో చాలా మంచిది. ప్రతి ఒక్కరు ఇప్పుడు మిల్లెట్స్నే వాడుతున్నారు. ఇప్పుడు ఈ రాగులు మనం కొనుక్కొని పిండి కొనుక్కునే కన్నా ఇలా రాగులు కొని శుభ్రంగా క్లీన్ చేసుకొని మర పట్టించుకొని పిండి వాడితే చాలా మంచిదండి. మేమైతే అలాగే తీసుకొచ్చాం రాగులు, ఎందుకంటే మాకు వాడకం ఎక్కువే. రాగి దోశ, రాగి ఇడ్లీ, రాగి జావా, ఇలాగ చపాతీ కూడా నేను చేసుకుంటూ ఉంటా. అందుకు మా కోడలు ఏమందంటే రాగి పిండి కొనే బదులు ఇలా రాగులు తెప్పించుకొని శుభ్రంగా కడిగి బాగా గుడ్డ మీద ఆరవేసి ఇంట్లోనే చక్కగా ఆరిన తర్వాత, ఇంకా ఒకటి ఏంటంటే మొ మొలకలు వచ్చాక మనం పిండి ఆడించుకుంటే ఇంకా మంచిది. అందుకు ఇలాగ కడిగి శుభ్రంగా ఆరబెట్టి మిల్లు పట్టించుకున్న తర్వాత ఆ పిండిని మనం వాడుకుంటే చాలా మంచిది. ఈ రాగులు దక్షిణ భారతదేశం అంతటా అనేక గ్రామాల్లో ఒక ప్రధానమైన ఆహారం అండి. ఇతర ధాన్యాల కంటే ఇది బలవర్ధకమైనవి. శారీరక కష్టం చేసుకునే వాళ్ళు ఇవి ఎక్కువగా అంబలు తాగుతూ ఉంటారు. అంబలు తాగడం వల్ల నూతన శక్తి అయితే వస్తుంది. తీసుకోవడం వల్ల చాలా సులభంగా జీర్ణం అవుతుందండి. ఎవరైతే గ్లూటెన్ లోపంతో బాధపడుతున్నారో వారు ఈ దా ధాన్యాహారాన్ని తీసుకోవచ్చు. ఆరోగ్యకరమైన తృణధాన్యాలలో ఒకటిగా ఉంది. మూత్రపిండాల్లో రాళ్ళు ఉన్నవాళ్ళు ఇటువంటి ఈ మిల్లెట్స్ని తినడం వలన చాలా మంచిదని సలహా చెప్తుంటారు. రాగులు తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. అయితే బాడీకి పుష్కలంగా లభిస్తుంది. రాగుల్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ ఉన్నాయి మినరల్తో పాటు. మేమైతే ఇలా శుభ్రంగా కడిగి ఎన్నిసార్లు కడిగితే అన్నిసార్లు ఆ దుమ్ము అలా వస్తూనే ఉందండి. మట్టి మశానం అన్నీ ఉంటాయి, ఇవి వీటిలో అన్నీ కలిపుడు ఉంటాయి కదా. అందుకు ఏంటంటే జాగ్రత్తగా కడిగి చక్కగా బట్ట మీద అలాగ ఆరబెట్టాలి. రెండు రోజులు ఆరబెట్టాం. ఆరబెట్టి ఒక రోజంతా ఎండ చూపించి మిల్లుకు పట్టుకెళ్ళాం. మిల్లుకు పట్టుకెళ్ళి చక్కగా మెత్తని పౌడర్ ఆడమంటే చక్కగా పౌడర్ అయితే ఆడారండి మిల్లు. ఈ రాగి పిండిని మనం ఇప్పుడు ఏ విధంగా చేసుకున్నా మన ఇంట్లో మనం శుభ్రం చేసుకున్నాం కాబట్టి ఎటువంటి భయం కూడా ఉండదు. రాగిపిండిని ఉపయోగించి ఈరోజు నేను ఏ రెసిపీలు చేస్తున్నానో మీకు వివరంగా చూపించడానికే ఈ ప్రాసెస్ అంతా. ఎందుకంటే మేము ఎలాగా ఇదే విధంగా తయారు చేసుకుంటాం కాబట్టి ఇదే ప్రాసెస్ మీకు కూడా చూపించానండి. ఈరోజు రాగి పిండితో ఇడ్లీ అలాగే utappam వేసి చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్దాం. ఈ ఒక్క పిండిని రాగి పిండిని ఉంచుకుంటే ఎన్నో ఉపయోగాలు. దీంతో ఈరోజు ఇడ్లీ utappam చేస్తున్నాను. పప్పు రుబ్బే పని లేకుండా మృదువైన రాగి ఇడ్లీలు అప్పటికప్పుడు ఎలా చేసుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో చూద్దాం.
ఒక కప్పు ఉప్మా నూక, ఒక కప్పు అయితే రాగిపిండి, తర్వాత ఒక గ్లాసు మజ్జిగ, ఇవి మూడు తీసుకొని ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి మనం తీసుకున్న ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, పెరుగు, రాగిపిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు త మనం ఈ పెరుగు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే కలిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకొని పెట్టుకుంటే రాగి పిండితో ఈ ఉప్మా రవ్వ గట్టిపడుతుందండి. అది నాని తర్వాత మనం మళ్ళీ ఇడ్లీ ఏ విధంగా చేసుకుంటామో బ్యాటరు ఆ విధంగా తయారు చేసుకోవడానికి రెడీ చేసుకోవాలి. ముందు దీన్ని కొంతసేపు నానబెట్టుకోవాలి. చాలామంది వేడివేడి ఇడ్లీలు తినడానికి ఇష్టపడతారు కదా, ఈ క్రమంలోనే చాలా వారానికి ఒకసారైనా ఇడ్లీ పెట్టుకుంటాం మనం. అయితే ఇడ్లీ పిండి అయిపోయినప్పుడు ఒక్కోసారి ఇలా రాగి పిండితో అప్పటికప్పుడు ఇడ్లీ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఇలా చేస్తే ఎంతో మెత్తని రుచికరంగా ఉంటాయండి. రాగి ఇడ్లీలు చేయడానికి పెద్దగా సమయం కూడా పట్టదు. నిమిషంలోనే వేడివేడి ఇడ్లీలు అయితే మనం చేసి పిల్లలకి పెద్దలకి పెట్టుకోవచ్చు. ఇది ఆలస్యం చేయకుండా ఆరోగ్యకరమైన రాగి ఇడ్లీలు ఎలా చేస్తున్నామో ఇప్పుడు నేను మీకైతే నేను నాకు తెలిసిన పద్ధతిలో నేను రోజు ఎలా చేసుకుంటానో మీకు చూపించ చూపించడానికి ఇక్కడ ఈ వీడియో చేస్తున్నాను. మొత్తం ఈ రాగి పిండి, ఉప్మా నూక, పెరుగు అంతా బాగా కలపాలండి. కలిపి పక్కన ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే నానబెట్టుకోవాలి. ఎందుకంటే రవ్వ నాని గట్టి పడుతుందండి. అందులో కొన్ని మళ్ళీ నీళ్లు కలుపుకుంటూ మనం దాన్ని ఇడ్లీ పిండిలాగా మార్చుకోవాలి. నానితే ఏంటంటే చక్కగా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు దీంతోనే నేను ఇడ్లీయే కాకుండా utappam కూడా చూపించడానికి అన్నట్టు నేను బ్యాటర్ని అయితే రెడీ చేసుకున్నాను. చూసారా, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్కి చక్కగా తీసుకొని, ఇప్పుడు కొంచెం గట్టి ఉంది అని అనుకుంటే దాంట్లో కొంచెం ఒక చిన్న గ్లాసు నీళ్లు కలుపుకొని బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఇడ్లీ పిండిది రెడీ అయిపోయింది కాబట్టి రాగి పిండితో కలిపి చక్కగా ఇడ్లీ ప్లేట్లు తీసుకొని దానికి నెయ్యి రాసుకొని, నెయ్యి అప్లై చేసుకొని చక్కగా ఇడ్లీలు వేసి ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలి. అందరికీ తెలిసిందే కదా ఇడ్లీ ఎలా వెడు ఉడకపెడతామో. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే పది పదిహేను నిమిషాలు చక్కగా ఉడుకుతుందండి ఇడ్లీ అయితే. ఇలా చేసుకున్న ఈ రాగి ఇడ్లీని చక్కగా మనం పది పదిహేను నిమిషాలు తర్వాత తీసి చూసి ప్లేట్లో వేసుకొని మీకు నచ్చిన పల్లీ చట్నీ కానీ, సాంబార్ కానీ, కొత్తిమీర టమాటో పచ్చడితో కానీ వేడివేడిగా పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఇవ్వండి. ఎంత ఇష్టంగా తింటారో. మా ఇంట్లో అయితే చక్కగా తింటారండి. అందుకే మేమేంటంటే రాగులు కడుక్కొని చక్కగా ఇలా తయారు చేసుకోవడానికి కారణం. రాగి దోశ, రాగి చపాతి, ఇలా రాగి ఇడ్లీలు, utappam ఒంటికి మంచిది కదా మిల్లెట్స్. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాగి జావలో చక్కగా మజ్జిగేసుకొని కూడా మేము తీసుకుంటాం. ఇప్పుడు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయి చక్కగా దానికి నేను కొత్తిమీర, టమాటో, ఉల్లిపాయతో పచ్చడి చేశానండి. ఆ పచ్చడితో ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మిల్లెట్స్ తినమన్నారని రోజు ఇలాగే తినడం కాదండి, వారంలో రెండు మూడు సార్లు తీసుకున్నా చాలు.
ఈ రాగులతో కానీ జొన్నలు ఇలాంటి రకరకాలు ఉన్నాయి కదా, ఎక్కువగా రాగి పిండిని యూస్ చేస్తామండి. పరిమితంగానే, ఏదైనా సరే పరిమితంగానే. ఒక వస్ ఒక ఈ వస్తువు ఏంటంటే ఒకళ్ళకి పడుతుంది, ఒకళ్ళకి పడకపోవచ్చు. ఎటువంటి తేడా వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని అయితే మనం సంప్రదించుకోవాలి. నాకైతే ఇప్పుడు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, వేడి వేడి ఇడ్లీ. దీని మీద చక్కగా నెయ్యి అప్లై చేసుకొని తింటే రాగులు చాలా మంచిది పిల్లలకి కానీ పెద్దలకి కానీ. ఎముక పుష్టి అండి, పిల్లలకి దంతాలు చక్కగా వస్తాయి, నేను మంచి పనితీరు ఉంటుంది. కానీ కొన్ని కొంతమంది ఈ రాగి పదార్థం తీసుకుంటే మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడుతున్నాయని చెప్తున్నారు. అందువలన ఇవి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, అలా రాళ్ళు ఉన్న సమస్య ఉన్న వాళ్ళు మీరు కొంచెం డాక్టర్ని సంప్రదించుకోండి. కిడ్నీలో కానీ గాల్ బ్లాడర్లో కానీ స్టోన్స్ ఉన్నవాళ్ళు ఒకటికి రెండు సార్లు డాక్టర్ని సంప్రదించి ఈ ఆహారాన్ని అయితే తీసుకోండి. అటువంటి సమస్య ఏదీ లేని వాళ్ళు చక్కగా తీసుకోవచ్చు. రాగిపిండిలో కాల్షియం ఎక్కువ కదండి, అందువలన పాలిచ్చే చిన్నపిల్లల తల్లికి ఈ రాగి చాలా ఉపయోగపడుతుందండి. పాలు పడతాయి పిల్లలకి ఇవ్వడానికి. చక్కగా ఉడికింది చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇడ్లీలు అయితే కమ్మగా ఉన్నాయి. ఇగో utappam చూడండి, ఈ utappam కూడా ఎలా చేశాను అన్నది. చక్కగా కాలాలి, లేకపోతే రాగిపిండి పచ్చిగా ఉంటుంది. అందు మీద ఉల్లిపాయ చెక్కు, మీకు ఇష్టం ఏది వేసుకుంటే అది వేసుకోండి. ఉల్లి చెక్కు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, క్యారెట్ ఏదైనా సరే వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. నేను ఆ మిగిలి ఇడ్లీలు వేసిన తర్వాత ఆ పిండిలో చక్కగా పెనం మీద దోశలా వేసి దాని మీద ఉల్లి చెక్కు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, తర్వాత క్యారెట్ తురుముకొని ఊతప్పంలా వేశాను. నచ్చిందా? ఇది కానీ నచ్చితే ఈ వీడియో మీరు నాకు లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా అవసరం. నా ఛానల్ ఇంకొంచెం ముందుకి గ్రో సజెషన్స్లోకి వెళ్తుంది. కిడ్నీలో రాళ్ళు, థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్ళు ఇది జాగ్రత్తగా చూసుకొని వాడండి. ఉంటానండి, మీ పార్థ.